పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ, నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నా పరలోకపు తండ్రి నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ, నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. హల్లెలూయా.
Hallelujah.
Hallelujah, praise the Lord, hallelujah.
Hallelujah. Praise the Lord.
మంచిదండి, చక్కటి సాంగ్ మనం విన్నాం కదా. ఈరోజు ప్రేయర్ రిక్వెస్ట్లు కానీ సాక్ష్యాలు కానీ ఏమైనా ఉన్నాయండి? Hallelujah, praise the lord. మంచిది. మరి మన మధ్యలో ఉన్న ఎస్ఆర్ బ్లెస్ గారు వాగ్దానం చదువుతారండి.
Hallelujah. Praise the Lord.
తర్వాత ఎవరన్నా ప్రార్థన చేయండి.
బ్రదర్, చిన్న ప్రేయర్ రిక్వెస్ట్ బ్రదర్.
చెప్పండి సిస్టర్. సిస్టర్.
మా బాబుకి ఈ వెదర్ వల్ల కావచ్చు బ్రదర్, కోల్డ్ అయింది, మళ్ళీ కాఫ్ బాగా వస్తుంది. సో దేవుడు స్వస్థపరచాలని ప్రేయర్ లో పెట్టండి. అలాగే డైలీ ప్రేమ్ బావ గురించి కూడా పర్సనల్ గా ప్రేయర్ లో కూడా పెట్టండి brother. Praise the Lord.
Okay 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 ఓకేనండి, తప్పకుండా అండి. రైట్, మంచిది. మరి చిన్న ప్రార్థన చేసుకుందాము. మరి దా ప్రేమ్ బ్రదర్ కోసము, స్నేహ సిస్టర్ గారి కుమారుని కోసము. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మరి ఈరోజు కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళందరినీ దీవించండి. మరి ప్రతిరోజు రెగ్యులర్గా జాయిన్ అవుతున్న బిడ్డలని కృపలో భద్రపరచండి. ప్రత్యేకంగా స్నేహ సిస్టర్ గారి కుమారుడు మరి కొద్దిగా జలుబు, మరి కొంచెం ఇబ్బంది అవుతా ఉంది, బిడ్డను ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం మీరు అనుగ్రహించండి. అదేవిధంగా ప్రేమ్ జీవన్ గారు కూడా ప్రభా మంచి స్వస్థతనియండి, క్షేమంగా ఇంటికి వచ్చే విధంగా, మరి డిశ్చార్జ్ అయ్యి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చే విధంగా సహాయం చేయండి. మరి ప్రభా ఈ యొక్క కాన్ఫరెన్స్ అంతటినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
Amen. Amen.
Right, ఈరోజు వాగ్దానం చదువుతారా సిస్టర్? మరి తర్వాత ఎవరన్నా ప్రార్థన చేయండి.
చదువుతున్నాను కాన్ఫరెన్స్ లో ఉన్న అందరికీ ప్రేజ్ the lord అండి.
Praise the Lord.
Praise the Lord.
కీర్తనలు ప్రేజ్ కీర్తనలు ఒకటవ కీర్తన మూడవ వచనం. కీర్తనలు ఒకటవ కీర్తన మూడవ వచనం. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఆమేన్. హల్లెలూయా. Praise the lord.
Hallelujah. Praise the Lord.
నాయన స్తోత్రం స్తోత్రం.
Hallelujah. Praise the Lord.
అవును నా ప్రభువా, నీకు వందనాలు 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 యేసయ్యా, నీకు స్తోత్రం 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 నాయన. అవును నా ప్రభువా, నీ అసలు ప్రకారం నా ప్రభువా, నీ మాట ప్రకారం నాయన దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాస్యకులు కూర్చుని చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఎవరైతే ఇవన్నీ చేస్తారో నా ప్రభువా, వారి పట్ల నాయన నువ్వు మాట్లాడుతున్న మాట నాయన. అవును నాయన, మొదటగా నాయన నీ ధర్మశాస్త్రమందు ఆనందించు నాయన, దివారాత్రము ధ్యానించేవాడు నాయన ధన్యుడు అంటున్నావు. అతడు ఎలాగుంటాడో చెప్తున్నావు నా ప్రభువా. అతడు నీటి కాలువలో యోరను నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండును. అతడు చేయనిదంతయు సఫలమగును. అవును నా ప్రభువా, నీ యందు ఉన్న బిడ్డలకు నాయన. అవును నాయన, యోహాను పదిహేనులో కూడా నా తండ్రి ఎవరు ఎవరు నా యందు ఉంటాడు, ఎవని మాటలు నా యందు ఉంటాడు, ఎవను నేను ఎవడు నా యందు ఉంటాడో, ఎవని మాట నా మాటలు ఎవని యందు ఉంటాడో వాడు నాయన బహుగా ఫలిస్తాడన్నావు నా ప్రభువా. అవును నాయన, మేము నా తండ్రి మొదటగా నాయన మా నాయన మా చెడున్న ఆలోచన ప్రకారం కానీ దుష్టుల ఆలోచన ప్రకారం నాయన ఆలోచన చేయక, పాపుల మార్గంలో నిలవక, అపహాస్యకులు కూర్చుండి చోటున కూర్చుండగా అయ్యా నాయన యెహోవా ధర్మశాస్త్రం అందు నాయన దివారాత్రములు నాయన మేము ఆనందించినప్పుడు నా ప్రభా అయ్యా నా తండ్రి నీటి కాలంలో ఎవరు వలె నాటబడినదై నాయన ఆకువాడక ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాం. ఎప్పుడు మేము మీలో ఉంటాము, మీలో నాయన బలపడతాము, మీతో ఉంటాము నాయన. మేము నాయన నూరంతలుగా ఫలిస్తామని మేము ఏం కావాలన్నా ఇస్తానన్న దేవుడు నాయన. అవును నా తండ్రి అయ్యా మరి నాయన ఎక్కడ నీళ్ళు లేక ఎండాకాలం ఏది అయినప్పటికీ అన్ని చెట్లు వాడిపోయినప్పుడు కూడా నాయన మరి నీటి కాలం ఎవరైనా ఉన్నది ఎల్లప్పుడూ పచ్చగా ఉంటుంది, కాపిస్తుంది, కాయిస్తుంది అన్నట్టుగా మేము నీలో ఉంటే నా ప్రభు ఫలిస్తామని నీ మాట ప్రకారంగా మేము జీవిస్తే అయ్యా మాకు ఏది కుదవ లేకుండా చేసే దేవుడు అని నా ప్రభు నీకు వందనాలు వందనాలు వందనాలు. మాకు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి అలా మేము జీవించే కృప మాకు దయచేయండి అయ్యా నా తండ్రి. నాయన మేము ఎన్నో కష్టాలు నష్టాలు పడుతున్నామంటే నాయన నిన్ను విడవక నిన్ను విడిచి బ్రతుకుతున్నామేమో నాయన, కనికరముతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నిన్ను విడిచి బ్రతుకుతున్నామా, సాతాను బంధిస్తున్నాడా, మీ మహిమ కొరకు అవుతుందో అయ్యా నా తండ్రి. అయ్యా మీరు మాలో ఉంటే మాకు తెలుస్తుంది నాయన పొరపాటు ఎక్కడ అనేది. ఆ పొరపాటును సరి చేసుకొని నీ పాసనిలో బ్రతికే భాగ్యం మాకు దయచేయండి. మాకున్న ప్రతి బలహీనతల నుంచి విడుదల దయచేయండి నాయన. ఈ లోక ఆశను అయ్యా ఈ లోక నాయన జీవమును ప్రతిదీ విడిచిపెట్టి నిత్యమైన సత్యమైన దేవుని నిన్ను అనుసరించి జీవించి భాగ్యం మాకు ఇవ్వమని. అయ్యా నువ్వు ఎక్కడ త్రోసివేయని దేవుడు నాయన. ఎంతో మంది దేవుళ్ళు ఉన్నప్పటికీ నువ్వు నిజమైన దేవుడు అని నీ పాదాలు పట్టుకొని గోదారి బిడ్డలకు నాయన నువ్వు సహాయం చేసే దేవుడు అని నా ప్రభా, ఈ భూమి మీద పరలోకంలో కూడా నాయన నిత్యత్వంలో మమ్మల్ని ఉంచే దేవుడు అని అయ్యా అయ్యా చేరొచ్చిన ప్రతి బిడ్డను నాయన నడిపిస్తున్న బిడ్డను నాయనా నీకు వందనాలు. అయ్యా ఉపవాస దినాలు నడిచినగా నీ కార్యములు, నీ అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించమని నాయన. అయ్యా ఎంతమంది బిడ్డలకు నాయన అక్కడ సువార్త అందలేదు, ఆ బిడ్డలు నాయన వినుటకు ఒక్క ఆత్మ రక్షింపబడ్డ నాయన. అయ్యా ఎంతమంది ఉపవాస ప్రార్థన ఫలించినట్టు. ఎందుకంటే నా ప్రభా ఒక్క ఆత్మ రక్షింపబడితే పరలోకంలో విందు చేస్తానన్న దేవుడు నాయన. మా ప్రయాసలు నాయన అయ్యా మేము మట్టి వారిము మట్టి వారిము నాయన. నువ్వు కార్యం జరిగించకపోతే మేము ఏం చేయలేము నాయన. మేము సిద్ధపడి నాయన, మేము లోబడి ఉండి నాయన నీ మాట జయ ప్రకటించే వారిగా ఉంటకు సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Amen.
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 Hallelujah. Praise the Lord.
Amen. Hallelujah.
Amen.
Praise the Lord.
Right, మంచిదండి. మీ ఫోన్లు మ్యూట్లో ఉంచుకోండి. ఇంకా వాక్యం ధ్యానం చేసుకుందాము. మరి ఈరోజు చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తూ ఉన్నామండి కీర్తన గ్రంథంలో నుంచి. ఆ వాగ్దానాన్ని మనం ఇప్పుడు ధ్యానం చేసుకుందాము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన, కీర్తనల గ్రంథము మొదటి కీర్తన మూడో వచనాన్ని మనము ఈరోజు వాగ్దానంగా చూస్తూ ఉన్నాము. మన క్యాలెండర్లో కూడా అదే వాగ్దానం ఉంది. క్యాలెండర్ వాగ్దానం ఈరోజు మొదటి కీర్తన మూడో మొదటి కీర్తన మొదటి అధ్యాయము మూడో వచనాన్ని మనము చూసుకుందాం. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తామన్నామండి. అండి ఒక వ్యక్తి ఎలా ఉంటాడంటే అండి, నీటి కాలువల యోరాన ఏమండి, నీటి కాలువ వెళ్తుంది, ఆ నది వెళ్తుంది, మండి ప్రవహిస్తూ ఉంది. దాని పక్కనే ఉన్న ఏమండి ఒక ఏమండి పక్కనే దాని ప్రాంతంలోనే నాటబడిన ఒక చెట్టు వలె ఏమండి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడంటండి. హల్లెలూయా. మరి నది పక్కన ఉండే చెట్టు ఎప్పుడన్నా ఎండిపోతుందా అండి? ప్రవహించే జలం చక్కగా ఉంది కదా కదండి, ఎండిపోదు. చక్కటి ఫలాలు ఆ చెట్టుకు వస్తాయి కదండి, నది పక్కనే ఉంది కాబట్టి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మనందరి జీవితాలు కూడా ఏమండి ఆ నది వలె, ఏమండి నది పక్కన ఉన్న ఆ చెట్టు వలె ఉండాలని దేవుని యొక్క ఆశ, ఆ కోరికను మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ వాగ్దానము ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటున్నానండి కదండి. ఆకువాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె వారు ఉండాలి కదండి. అంటే వారు ఏదో ఆపదలో ఇరుకపోయి ఏమండి వా ఎండిపోయినారండి, చెట్టు చాలా పచ్చగా ఉండండి, ఇప్పుడు ఆకులు ఎండిపోయినాయండి అని అనకుండా తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె వారు ఉండాలి కదండి. ఆయా కాలాల్లో ఫలించాల్సిన ఫలాలు కూడా వాళ్ళు ఫలించి దీవెనకరంగా ఉండాలి. ఆమెన్, హల్లెలూయా. సో అలాగున మనము ఈ కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక ఫలమిచ్చు చెట్టు వలె ఉండాలి కదండి. ఫలము అనగా మనకు బైబిల్లో ఆత్మ ఫలాలు అని కూడా చూపిస్తూ ఉంది కదండి. ఆత్మ ఫలాలు మనకు తెలుసు కదండి, గలతీయులకు రాసిన పత్రికలో ఉన్నట్లు ఏమండి ఆత్మ ఫలాలు అనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశా నిగ్రహము, ఇలాగా తొమ్మిది ఫలాలు ఆత్మ ఫలాలు మనం చూస్తూ ఉన్నాం. ఆత్మ వరాలు కూడా ఉన్నాయి కదండి. మరి ఫలించే బిడ్డలుగా మనం ఉండాలి. భౌతికంగా ఫలించాలి, ఆధ్యాత్మికంగా కూడా ఫలించాలి కదండి. కొంతమంది భౌతికంగా ఫలాలు చూసుకొని నేను ఫలించిపోయినాను అని భ్రమపడతా ఉంటారు. చూసినారా అండి మీరు ఎవరినన్నా అలా? భౌతికంగా దేవుడు నన్ను దీవించేసినాడండి, ఇంకా నాకు దేవుడిగా నాకు అన్నీ ఇచ్చేసినాడండి ఫలాలు అనుకుంటాడు. నీలో ఆత్మఫలం లేదు, ఆత్మఫలం రావాలి కదండి. కొంతమంది భౌతికంగా చాలా ఇబ్బందుల్లో, కష్టాల్లో, శ్రమల్లో ఉండి ఇక దేవుడు నాకు ఈ భౌతికంగా దీవించలేదు కాబట్టి, ఈ కష్టాల్లో ఉన్నాను కాబట్టి మరి దేవుడు నా మీద కృప చూపించట్లేదని ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే లోకంలో ఉండే కష్టాలు, శ్రమలు మనల్ని ఫలములు ఫలించే, ఏమంటే ఆధ్యాత్మిక ఫలములు ఫలించడానికి అవి మన మీద పనిచేస్తున్నాయని మర్చిపోవద్దు కదండి. హల్లెలూయా.
దావీదు ఎన్నో శ్రమలు అనుభవించినాడు కదండి. సౌలు ద్వారా తరమబడ్డాడు, కుటుంబంలోనే గొడవలు, బయట యుద్ధాలు, పోరాటాలు, తన జీవితంలో జరిగిన ఆయా సంఘటనలు అవన్నీ కూడా ఏం చేసినాయండి, ఒక మంచి ఆత్మఫలములు ఫలించే వ్యక్తిగా చేసినాయి కదండి. అతను చూపించిన సహనం, అతను చూపించిన ప్రేమ, అతను చూపించిన ఓర్పు ఒకసారి ధ్యానించుకుంటే అద్భుతంగా ఉంటుందండి. హల్లెలూయా కదండి. ఏదో ఒక సందర్భంలో ఆయన తొందరపడ్డాడు, కానీ మిగతా అన్ని సందర్భాల్లో చక్కటి ఆత్మీయతను కనుపరిచినాడండి కదండి. తన పగవాడైన, తన శత్రువైన సౌలు దొరికినా ఆయనను చంపకుండా విడిచిపెట్టిండండి. రెండుసార్లు అట్లనే అయింది కదండి. ఒకసారి సౌలు యొక్క ఈటెను, ఆ యొక్క ఆ నీళ్ళ బుడ్డిని తీసుకొని వెళ్ళిపోయినాడు ఏమండి. మరి దూరం నుంచి పిలిచి, సౌలా నువ్వు నన్ను చంపాలని చూస్తున్నావు, కానీ నేను నిన్ను చంపలే, యెహోవా అభిషేకించిన వాడిని నేను ముట్టకూడదని ముట్టలేదని ఏమండి ఎంతో చక్కటి మాటలు చెప్పినాడండి. ఇంకో సందర్భంలో తన వస్త్రపు చెంగును కొద్దిగా కట్ చేసి తీసుకొని వెళ్ళినాడు కదండి. మరి తనని తరుముతున్న ఆ సౌలును మరి అడవుల పంటి కొండల పంటి పారిపోతున్న దావీదు ఇంచుమించుగా ఒక పది నుంచి పదమూడు సంవత్సరాలు అలాగున శ్రమలు అనుభవించిన చక్కటి ఆత్మీయతను కనపరిచినాడండి. హల్లెలూయా. ఎక్కడ కూడా అధికార దాహంతో తొందరపడి దేవుడు అభిషేకించిన సౌలును చంపలే. పక్కనున్న వ్యక్తి కూడా చంపేరాదన్నా, సౌలు చనిపోతే నీకు అడ్డంకి ఏముందంటే, లేదు లేదు లేదు, ఈ వ్యక్తిని నేను చంపను, ఇతను అభి యెహోవా చేత అభిషేకించబడిన వాడు, ఇతన్ని దేవుడే మొత్తుతాడు, లేదంటే యుద్ధంలో చనిపోతాడు, కానీ నేను ఇతనికి ఏ హాని చేయనని చక్కటి ఆత్మీయతను కనపరిచిన వ్యక్తి ఎవరంటే దావీదండి. హల్లెలూయా. మరి ఇన్ని సంవత్సరాలు కష్టాలు, అమ్మా మీరు ఎప్పుడన్నా అడవులోకి వెళ్ళినారా కదండి? ఉండలేరు, అడవులలో ఉండలేరు. ఎక్కడ నీకు ముళ్ళుంటాయో, ఎక్కడ ఏ చెట్టు ఎట్లుంటుందో అసలు నీకు రూటే తెలియదు తెలుసా అంటే. రూట్ తెలియదు మనకి, ఏ రూట్లో ఎట్లా పోవాలి, అసలు మనకు ఎక్కడ ఏం దొరికితే కూడా మనకు తెలియదండి. అండ్ అడవు అంటే ఒక ఒక విచిత్రమైన పరిస్థితి అది. ఎడారి మార్గం కూడా అంతే. ఇజ్రాయెల్ ప్రజలు ఎడారి మార్గంలో నడిచినారు. మరి ఇన్ని శ్రమలు అనుభవించిన దావీదు, ఈ కీర్తన రాసింది దావీదే కదండి. పోనీ రాజ్యం పొందుకున్నాక ఏమన్నా సంతోషంగా ఉన్నాడంటే నిజమే, రాజు అయ్యిండు, యుద్ధాలు చేసిండు. ఆ తర్వాత చాలా యుద్ధాలు చేసినాడండి తన జీవితం అంతా కదండి. ఇంట్లోనే పోరాటాలు ఆయనకి, దావీదుకు ఇంట్లో పోరాటాలు, బయట యుద్ధాలు, కంటిన్యూస్గా ఫిలిస్తీన్లతో యుద్ధం, కంటిన్యూస్గా చుట్టూన్న దేశాలతో యుద్ధం. కానీ దేవుడు దావీదును ఓడిపోనీయలేదండి, అన్ని యుద్ధాల్లో గెలిచినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇన్ని పోరాటాల వల్ల మరి దావీదుకు జరిగింది ఏంటంటే అతను ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించినాడు కదండి, యథార్థంగా జీవించినాడు కదండి. దావీదు యొక్క అవసాన కాలంలో ఏమండి, తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయంలో ఎంత ఏమంటే నిష్టగా ఉన్నాడో బైబిల్లో చూస్తే మనం ఆశ్చర్యపోతాం కదండి కదండి. తన దగ్గర ఉన్నవారితో వ్యవహరించిన విధానము కదండి, ఆయన మాట, ఆయన పద్ధతి కదండి, బైబిల్ చదువుతుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి తన తర్వాత సౌలును కూడా రాజుగా అభిషేకించి చక్కటి మాటలు చెప్పి ఆ దేవునిలో బలపరిచి నియమాలు, నిబంధనలు, దేవుని ఆజ్ఞలను చెప్పి ఆయన యాత్రను ముగించినాడు. హల్లెలూయా. మరి దావీదు చేసిన ఆ పోరాటాల వల్లనే సొలొమోనుకి ఎంతో సమాధానం ఏర్పడ్డదండి. అసలు యుద్ధాలే లేవు సొలొమోను జీవితంలో కదండి. సో దావీదులాగా ఫలములు ఫలించే చెట్టు వలె ఉండాలి కదండి. భౌతికమైన పోరాటాలు కలుగుతున్నా అవి ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించడానికే. ఆమేన్ కదండి. ఒక వ్యక్తి, ఒక సేవకుడు చెప్తుంటే నేను విన్నాను కదండి, ప్రభా నేను ప్రేమ కలిగి జీవించాలి అని ప్రార్థన చేసినాడంట. అప్పుడు తన చుట్టూ తనని ద్వేషించేవారు, తనకు ఇబ్బంది కలిగించేవారు ఉన్నారంట. ఇదేంటి ప్రభా, నేను ప్రేమ కలిగి జీవించాలి, ప్రేమ అనే ఫలం ఫలించాలి అనుకుంటున్నానంటే చుట్టూ ఇట్లా వీళ్ళు మరి ఇబ్బంది చేస్తూ ఉన్నారంటే ఆ శత్రువుల వల్లనే, ఆ ఇబ్బంది పెట్టే వారి వల్లనే శత్రువులను కూడా ఏమో ఏ విధంగా ప్రేమించాలి అన్న విషయాలు ఆయన నేర్చుకొని జీవితంలో ప్రేమ అనే ఫలాన్ని ఫలించగలిగినాను అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా కదండి. మరి ప్రభా నాలో విశ్వాసాన్ని పెంచు ప్రభా అని ఆయన ప్రార్థన చేసినాడంట భక్తుడు కదండి. మరి ఆయన చేసిన ప్రార్థన బట్టి ఏమైందంటే ఆయనకు కఠినమైన పరిస్థితుల గుండా ఆయన వెళ్ళవలసి వచ్చింది. ఏంది ప్రభా విశ్వాసాన్ని అభివృద్ధి పరచంటే కఠినమైన శ్రమలు వస్తున్నాయి అంటే ఆ కఠినమైన సమస్యలో నీ విశ్వాసము ఏమండి అభివృద్ధి చెందుతుంది. హల్లెలూయా, ఆమేన్.
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కష్టకాలంలోనే మనిషి చాలా మటుకు ఆధ్యాత్మికతలో ఎదుగుతాడు కదండి. అంత హ్యాపీగా ఉన్నది బ్రదర్ కదండి, అంత పీస్ఫుల్గా ఉందండి. ఏమైంది సొలొమోను పరిస్థితి కదండి? అంత పీస్ఫుల్గానే ఉన్నది. చాలా ఆస్తులు, డాడీ సంపాదించి పెట్టిన ఆస్తులు ఉన్నాయి, దేవుడు దీవించిన ఆస్తులు ఉన్నాయి. ఏమండి, విపరీతంగా దేవుడు ఆశీర్వదించేసినాడు, బహు నెమ్మది ఉంది. ఏమండి, మంచి జ్ఞానము, విశేషమైన జ్ఞానం. తన చుట్టూన్న దేశాల్లో ఎవరికి కూడా ఆ జ్ఞానం లేదు కదండి. ఆ ఏం చేసినాడండి, చాలా నెమ్మది ఉందని మరి అన్యులతో, అన్య స్త్రీలతో సహవాసం చేస్తూ ఇంకా సుఖపడాలని ఆశపడి పడిపోయినాడు కదండి. పోరాటాలు చేస్తున్న దావీదేమో నిలబడ్డాడు, సుఖపడ్డ సొలొమోనేమో పడిపోయినాడు. యాక్చువల్గా సొలొమోను కూడా దేవుని నియమాలను ఇంకా గట్టిగా పట్టుకొని పాటించనుంటే ఆయన కూడా చక్కగా ముగించేవాడే, కానీ దావీదులాగా ముగించలేదు. దేవుడు ఎప్పుడు కూడా బైబిల్లో మనం చూసుకున్నట్లయితే మొదటి రాజులు, రెండవ రాజుల గ్రంథంలో నా సేవకుడైన దావీదు వలె మీరు జీవించాలి, నా సేవకుడు అయిన దావీదు వలె నువ్వు జీవించలేదు అని ప్రవక్తల ద్వారా మరి మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. సో దావీదు నీటి కాలువర యోరానున్న ఆకువాడక తన ఫలమిచ్చు చెట్టు వలె ఉన్నాడండి. ఎలాంటి చెట్టు? ఆధ్యాత్మికమైన ఫలాలు ఫలించినాడు, భౌతికంగా కూడా దేవుడు అతన్ని దీవించినాడు, అతడు చేసేదంతటిని కూడా దేవుడు దీవించినాడు, ప్రతి యుద్ధంలో కూడా గెలిచినాడండి. హల్లెలూయా, ఆమేన్. సో దావీదు వలె మరి ఏమండి, మీరు కూడా యుద్ధంలో పోరాటంలో ఉంటే అవన్నీ కూడా ఫలములు ఫలించడానికే. ఆమేన్, హల్లెలూయా కదండి. ఫలములు ఫలించడానికే అవి అన్నీ కూడా మంచి ఫలాలు, ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించడానికి. ఇందాక చెప్పినట్లు ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, ఏమంటే ఆశానిగ్రహం, ఈ ఫలాలన్నీ ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించడానికి. భౌతికంగా కూడా దేవుడు ఫలాలు వచ్చి దీవిస్తాడు. కాబట్టి కావాల్సిన ఉద్యోగము, ఏమండి వ్యాపారము, అభివృద్ధి, కుటుంబ క్షేమము, ఏమండి గర్భఫలము, మంచి ఆరోగ్యము, ఇలాంటి ఫలాలు కూడా దేవుడిచ్చి ఆశీర్వదిస్తాడు. వాటికంటే ముఖ్యమైనది ఆత్మఫలమేగా. కాబట్టి మరి ఈరోజు వాక్యం వింటున్న వారు మీరు ఆత్మ సంబంధమైన ఫలాలు ఫలించడానికే కొన్ని ఇంకా శ్రమలు ఉన్నాయేమో అని మనం అర్థం చేసుకొని శ్రమల్లో ఇంకా విశ్వాసంలో అభివృద్ధి చెందండి కదండి. మనల్ని ద్వేషించే వారి మధ్య ఇంకా ప్రేమలో అభివృద్ధి చెందండి. నాకు షార్ట్ టెంపర్ అండి, అసలు నా కోపము నేను ఆపుకోలేను. దేవుడు నిన్ను పరీక్షించి నిన్ను రూపాంతరపరుస్తున్నాడు.
నీ చుట్టూ ఉన్న ఆ శత్రువులను బట్టి నీవు కోపాన్ని అణుచుకునే విధంగా చేస్తూ ఉన్నాడు కదండి. నా జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో అసలు నేను నేను మనం జనరల్గా మనకు ఫీలింగ్ ఏముంటుందండి, నేను చాలా శాంతంగా ఉంటాను, చాలా నెమ్మదస్తుని అనుకుంటా ఉంటాం. ఆ సందర్భాల్లో వెళ్ళినప్పుడు నాకు తెలియకుండానే నేను కోపం పడినట్లు, వాళ్ళ మీద అరిచినట్లు, ఏమంటే తీవ్రమైన ఒత్తిడికి గురై ఏమంటే నా అరిచినట్లు నన్ను నేను గమనించినాను. ఓహో, మన లోపల ఇంకా ఈ ఏమంటే శాంతి సమాధానం అనే ఫలం లేదు కదండి, ప్రేమ అనే ఫలం లేదు, శత్రువులను కూడా నేను ప్రేమించట్లేదని అప్పుడు అర్థమైంది. హల్లెలూయా కదండి. సో మనము అలాంటి ఒక పరిస్థితి గుండా వెళ్తున్నప్పుడు ఒత్తిడి నుండి, ప్రెషర్ నుండి, ఏమండి ఆ శ్రమల నుండి, శత్రుల ఇబ్బంది నుండి మనం వెళ్తున్నప్పుడు అవన్నీ కూడా ఆత్మ సంబంధంగా ఫలించడానికి దేవుడు ఒక విధమైన పరిస్థితిలో నుంచే మనల్ని తీసుకుంటున్న తీసుకొని వెళ్తున్నాడని గ్రహించి మంచి ఫలమును ప్రభు కోసం ఫలించే వారిగా మనం ఉండునట్లు దేవుడు సహాయము చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. చక్కటి వాక్యాన్ని విన్నాం కదా, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న వారందరినీ మీరు దీవించండి. నీటి కాలువల పక్కన ఉన్న ఒక చక్కటి చెట్టు వలె, ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె వారు ఉండునట్లు సహాయం చేయండి. వారు చేసేదంతా కూడా మీరు సఫలం చేయండి. మంచి ఆశీర్వాదాలతో వారిని నింపండి ప్రభా. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వం, మంచితనం, ఆశా నిగ్రహం అనే ఆత్మ సంబంధమైన ఫలాలు కూడా వాళ్ళు ఫలించాలి. భౌతికంగా కూడా దీవింపబడాలి. ప్రస్తుతం ఉన్న శ్రమల్లో ప్రభా వారు నీయందు ఎదుగుతున్నారని గ్రహించి ప్రభా ఈ శ్రమల్లో ఓర్పు సహనం కలిగి ఉండి తగిన సమయంలో వాళ్ళు ఫలించడానికి, అభివృద్ధి పొందడానికి కృప చూపించి ఈ కాన్ఫరెన్స్లో వాట్సాప్ కాల్లో ఉన్న వారందరినీ మీరు ఆశీర్వదించి దీవించి వారు చేసే ప్రయత్నాలన్నింటిలో మీరు తోడుగా ఉండి దీవించండి. ఈ లైవ్లో కూడా వాక్యాన్ని వింటున్న వారిని కూడా మీరు దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Amen.
గట్టిగా ఆమేన్ అని చెప్పండి అండి.
ఆమేన్.
Amen.
Amen. Hallelujah. Praise the Lord.
Amen.
దేవుడు మీ అందరినీ దీవి
Hallelujah. Praise the Lord.
దేవుడు మీ అందరినీ దీవించును కాకండి.
అందరికీ praise the lord.
Praise the Lord sister. ప్రతిరోజు.